కావలిపట్టణం ఒకటో వార్డు మద్దూరుపాడులో మాజీ కౌన్సిలర్ పులి రజని, ఆమె భర్త మాజీ ఏఎంసీ డైరెక్టర్ పులి చక్రపాణిలు ప్రజా కార్యాలయం ఏర్పాటు చేశారు. మాజీ కౌన్సిలర్ పులి రజని చేతుల మీదుగా ఈ కార్యాలయాన్ని ప్రారంభించారు. జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి వార్డులో సుమారు ఐదు వందల మంది హాజరయ్యారు. ఈ సందర్భంగా పులి దంపతులు మాట్లాడుతూ జ్యోతిరావు పూలే ఆశయాల మేరకు బీసీలు, ఎస్సీ, ఎస్టీలున్న మద్దూరుపాడులో ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేసినట్లు చెప్పారు. తాము కౌన్సిలర్గా రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు సహకారంతో మద్దూరుపాడులో ఎంతో అభివృద్ధి చేసినట్లు చెప్పారు. ఆయన పెద్ద దిక్కుగా తాము ఆయన అడుగుజాడలో వైసీపీలో చేరామన్నారు. ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తమను ఎంతో గౌరవంగా చూస్తున్నారని చెప్పారు. వార్డులో తమకు అండగా నిలిచిన టీడీపీ నాయకులు, కార్యకర్తలను ఏ రోజు వైసీపీలో చేర్చాలని ఎమ్మెల్యే కోరలేదన్నారు. అయినా వార్డులో తమకు అండగా ఉంటూ సహకరించిన వారందరి ఇళ్లకు వస్తామని, మీ అభిప్రాయం మేరకు ముందుకు సాగుతామని చెప్పారు. ఏర్పాటు చేసిన కార్యాలయం రాజకీయాలకు అతీతమని, ఎవరైనా రావచ్చని చెప్పారు. తాము ఇప్పటికే సామాజిక, రాజకీయ సేవలు అందించామని, త్వరలో తాము ఇద్దరం ఎల్ఎల్బీ పూర్తి చేయబోతున్నామని, న్యాయపరమైన సేవలు వార్డు వాసులకు ఉచితంగా అందిస్తామని పులి దంపతులు హామీ ఇచ్చారు.
ఇక్కడికి వచ్చిన వార్డు ప్రజలందరికీ ముఖ్యంగా నమస్కారం తెలియజేస్తున్నాను. మేము గడిచిన పది సంవత్సరాలుగా రాజకీయంలో ఉన్నాము. ముందు ఐదు సంవత్సరాలు మీరు మమ్మల్ని ఆశీర్వదించి గౌరవించి కౌన్సిలర్గా ఎంపిక చేశారు. దానికి న్యాయం చేశాము ఆ పదవికి. ఎందుకంటే రేయిం పవళ్ళు మీకోసమే ఆలోచించాము, మీకో మీతోనే నడిచాము, మీరు ఏది చెప్పినా మేము తీసుకున్నాము. ప్రజా అభిప్రాయానికే మేము విలువనిచ్చాము. విలువనిస్తూ అనేక పనులను మున్సిపాలిటీ ఆధారంగా కానీ, గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు గారి సహకారంతో కానీ అనేక పనులను మేము చేయగలిగాము. అందుకని సగర్వంగా చెప్పుకుంటున్నాము. మీరందరూ ఆశీర్వదించినందుకు, మీరందరినీ మమ్మల్ని గౌరవించినందుకు మేము ఈ పనులన్నీ చేయగలిగాము. సిమెంట్ రోడ్లు కానీ, కాలువలు కానీ, ఇల్లు కానీ, అనేక అనేక వసతులను, మీరు కోరుకున్న వసతులను మేము కొంత మేరకు మా సాయశక్తులుగా మేము ఎంత చేయగలిగామో అంతవరకు చేయగలిగాము. మీరందరికీ ఆ విషయం తెలుసు. మేము ఏనాడు ఒక్క రూపాయి కూడా ఆశించలేదు ప్రజల నుంచి. ప్రజాధనం కోరుకోము, ప్రజలతోనే ఉంటాము. మీరందరినీ ఆత్మీయులుగా చూసుకుంటాము, మా బంధువుల లెక్కనే ఉంటాము. ఇలాంటి మనం అందరము గడిచిన ఐదేళ్లు వర్కులు చేశాము. తర్వాత పరిస్థితులు అందరికీ మీకు తెలుసు. ఈ పరిస్థితుల్లో కూడాను ఏనాడు మిమ్మల్ని పోగొట్టుకోలేదు. ప్రజలందరితో మమేకమై ఉన్నాము. మీ ఇప్పుడు కూడా ఏంటంటే, ఇప్పుడు ఒక ఆఫీస్ని ఏర్పాటు చేసి ఆ కార్యాలయాన్ని ఓపెన్ చేసుకున్నాము. ఈరోజు ముఖ్యంగా బడుగు వర్గాల నాయకుడైన జ్యోతి బాబురావు గారి జన్మదినోత్సవం. ఆ సందర్భంగా మనము జయంతి నివాళులు అర్పించుకుంటూ జ్యోతిబాబురావు గారిని గుర్తు చేసుకుంటూ, జ్యోతిబాబురావు పూలే గారిని గుర్తు చేసుకుంటూ, జ్యోతిరావు పూలే గారిని చాలా మీ అందరితో ఆత్మీయ సమావేశం ఏర్పరచుకుంది. ఎందుకంటే భవిష్యత్తు ముందుంది, గతం గడిచిపోయింది. గడిచిన గతంలో మేము అనేక పనులు మీకోసం ఉన్నాం, గతంలోనూ ఉన్నాము, ఇప్పుడు జరిగే వర్తమానంలోనూ మీతో పాటే ఉన్నాము, రేపు భవిష్యత్తులో కూడా మీతోనే ఉంటాము. ఎప్పటికీ కూడా మిమ్మల్ని మర్చిపోం. ఇప్పుడు ఎలా ముందుకెళ్దాం, ఏ ఏ పనులు మనకు అవసరం అవుతాయి, అలాగే ఒక పార్టీ పరంగా మనం ముందుకెళ్లాలన్నా, ఒక నాయకుడి దగ్గర మనం వర్క్ చేయించుకోవాలనుకున్నా మీ అందరి అభిప్రాయము, మీ అందరి ప్రణాళిక, మీ అందరి ఆలోచన కూడా మాకు అవసరం. ఎందుకంటే నాయకుడు ప్రజల్లో ఇంచి పుడతాడు, కానీ ఒక ఇంట్లో ఒకరి కోసం పుట్టేవాడు నాయకుడు అవ్వడు, ఒక కౌన్సిలర్ అవ్వరు. అలాగే మీతో పాటు మేము రాయి రేయింబవళ్ళు చూడలేదు, కులమతాలు చూడలేదు, నిమ్న వర్గాల అధిక వర్గాల చూడలేదు, అందరూ అన్నదమ్ములు అనుకొని భావించి పనిచేశాము. ఇదే భావనతో ఇక ముందుకు కూడా సాగుదాము. గౌరవనీయులైన బీదా మస్తాన్ రావు గారు పార్టీని, తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీ పార్టీలోకి వచ్చారు. ఆయన్ని అనుసరించి మేము అనేక నిర్ణయాలను గతంలో తీసుకున్నాము. భవిష్యత్ అనేది మనందరి నిర్ణయాలతో ముడిపడి ఉంది కాబట్టి మేము అంటే రజనీ చక్రపాణి మాత్రమే కాదు, మీరందరూ కలిస్తేనే మేమయ్యాము. అది ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. మీ అందరి ఆలోచనలు, వ్యూహాలు, మీరు చెప్పే విధానాలు అందరికీ మీకు అందరికీ అందుబాటులో ఉండాలని మద్దూరుపాడుకు సంబంధించిన ఈ పద్నాలుగవ బూత్ నెంబర్కి సంబంధించి ఇక్కడ ఒక కార్యాలయం ఉంటే మిమ్మల్ని కలుసుకోవడానికి, మీకు అందుబాటులో ఉండడానికి, మరింత దగ్గర అవడానికి, మీ ఆలోచనలు తీసుకోవడానికి అందుబాటులో ఉంటామని కార్యాలయాన్ని ఈరోజు ఓపెన్ చేసుకోవడం జరిగింది. మీరందరూ మా వెంట నడిచినందుకు, నడుస్తున్నందుకు, నడవబోతున్నందుకు ముఖ్యంగా ధన్యవాదాలు చెప్తున్నాను. మీరెప్పుడు మాతో ఇలాగే ఉంటారని మీ చప్పట్లతో తెలియచేయాలని కోరుకుంటున్నాను.
జ్యోతిరావు పూలే జన్మదినం కావడం, ఆ రోజునే మన బీసీ వర్గాలకు సంబంధించి ఈ ఒకటో వార్డు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ సంబంధించిన ఈ రోజే ఆయన అడుగుజాడల్లో నడవాలని, ఈ రోజే ఈ కార్యాలయం ఏర్పాటు చేసుకోవాలని ఆలోచన రావడం, ఇదంతా మీ అందరి కృషితోటి, మీ అందరి సహకారంతో ఈరోజు చేయాలని చేశాము. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇక మీదట రాజకీయంగా కొన్ని కొన్ని సమస్యలు ఎదుర్కొన్నాం. గత ఎన్నో సంవత్సరాల నుంచి టీడీపీలో ఉన్నాం. తర్వాత మస్తాన్ రావు మా వార్డుకి ఎన్నో పనులు చేసినందువల్ల ఆయన మాకు పెద్ద దిక్కుగా ఉన్నాడు కాబట్టి ఆయన అనుసరించి మేము వైసీపీలోకి పోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఆయన కూడా తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యే గారు, గౌరవనీయుల ఎమ్మెల్యే గారు చాలా హుందాగా, చాలా గౌరవంగా ఏ ఒక్కరిని కూడా టీడీపీ నుంచి ఇప్పుడు దాకా కూడా ఒక్కరిని కూడా తీసుకెళ్ళకపోయినా కూడా ఒక సొంత బిడ్డలాగా చూసుకుంటా ఉన్నారు ఎమ్మెల్యే గారు. మస్తాన్ రావు ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా చిరు రెండు కళ్ళులాగా మాకు ఈరోజు మా వార్డుకి ఉపయోగపడుతున్నారు. ఈ విధంగా మనందరితో కూడా చర్చించుకొని, ప్రజలందరితో కూడా చర్చించుకొని ప్రతి ఒక్కరికి వాళ్ళకి మాకు ఎక్కడా కూడా చిన్న చిన్న సమస్యలు రాకుండా కూడా, డిఫరెన్సులు రాకుండా కూడా కలుసుకొని ఒక సమిష్టిగా ముందుకెళ్ళాలని వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా ఈ వార్డులో ప్రజలు ఏ విధంగా వెళ్ళాలి అని వాళ్ళ వ్యూహాలతోటి వాళ్ళ మాటలతోటి ముందుకెళ్ళాలని ఆలోచన చేస్తూ మీ అందరికీ కూడా మాకు మీ అభిప్రాయాలు ఓపెన్గా ప్రతి ఇంటికి వస్తాం, ప్రతి ప్రతి ఒక్కరిని కలుస్తాం. ఇప్పుడే కొంత కొంత స్టార్ట్ చేసాను కలవడం, ప్రతి ఇంటికి వస్తాం, ప్రతి ఒక్కరిని కలుస్తాం, వాళ్ళ అభిప్రాయం తీసుకుంటాం. ప్రతి ఒక్క అభిప్రాయం తీసుకొని దానికి గౌరవంగానే మీ అందరి నిర్ణయాలు ప్రకారం ముందుకు పోతామని మీ అందరికీ తెలియజేస్తూ, మనం రాజకీయాలకు అతీతంగా కూడా ఈ కార్యాలయం ఎప్పటికీ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మాకు మా సేవలు ఎవరు తీసుకోవాలన్నా మీ యొక్క సమస్యలు మేము పరిష్కరించే దిశగా ముందుకెళ్తూ మేము మళ్ళా మీ పొలిటికల్గా చేస్తూ కూడా ఒక లాయర్ పని చేస్తూ నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు ఇంకో సంవత్సరం పూర్తయింది. ఆ సేవలు కూడా మనం ఈరోజు ప్రజల సేవ, సామాజిక సేవ, ఈ రాజకీయ సేవలో ఏ ఒక్క రూపాయి కూడా కరప్షన్గా మేము ఎక్కడా చేయలేదు. మా రూపాయి మేము ఖర్చు పెట్టుకుంటూ, మేము ఆర్థికంగా ఇబ్బంది పడినా కూడా ఎక్కడా కూడా రూపాయి మా డబ్బులు పెట్టుకుంటూ పోతున్నాం. తర్వాత కూడా ఆ వృత్తిలో కూడా మేము ఓపెన్గానే ఆ వృత్తిలో కూడా ఎవరికన్నా సహాయం చేసే విధంగా కూడా ముందుకెళ్ళాలని ఆలోచన మేరకు చేస్తూ ఉన్నాం. దాంట్లో మీ అందరూ కూడా భాగస్వామ్యులు కావాలి. మీ అందరి సహకారంతో మేము ముందుకెళ్ళాలని కోరుకుంటూ మీ అందరూ సెలవు తీసుకుంటాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.